Power star Pawan Kalyan deputy CM అయిన తరువాత ప్రభుత్వ కార్యక్రమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. మరోవైపు ఆయన అభిమానులు మాత్రం తమ హీరో నుంచి మూవీ అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయోనని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ ఫ్యాన్స్ కి న్యూ ఇయర్ కానుకగా అదిరిపోయే న్యూస్ తెలిసింది. క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణుల దర్శకత్వంలో పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ నుంచి కీలక అప్డేట్ అందింది. ఈ చిత్రంలోని మొదటి పాట విడుదల తేదీని ప్రకటించారు. maata vinaali అంటూ ఈ పాట సాగనున్నట్లు తెలిపారు. ఈ పాటను స్వయంగా పవన్ కళ్యాణ్ పాడినట్లు తెలిపారు. ఈ పాటను జనవరి 6న ఉదయం 9:06 విడుదల చేయనున్నట్లు వెల్లడించింది. కాగా ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్నారు. సూర్య మూవీస్ బ్యానర్పై ఏఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్నారు. ఈ మూవీ రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. మొదటి పార్ట్ మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.